ఎస్ఆర్ క్లినిక్ నందు ఉచిత వైద్య శిబిరం. నెల్లూరు: స్వర్గీయ బద్దెపూడి చిన్న సుబ్బయ్య జ్ఞాపకార్థం సందర్భంగా నెల్లూరు నగరంలోని వేదాయపాలెంలోని ఎస్ఆర్ క్లినిక్ ఫిజిషియన్, షుగర్ వ్యాధి నిపుణులు బద్దెపూడి సురేంద్ర ఆధ్వర్యంలో ప్రజలకు ఆదివారం ఓపీతో పాటు HbA1c టెస్టును ఉచితంగా చేశారు. ఈ సందర్భంగా ఎస్ఆర్ క్లినిక్ ఫిజిషియన్, షుగర్ వ్యాధి నిపుణులు బద్దెపూడి సురేంద్ర మాట్లాడుతూ.
నేను డాక్టర్ బద్దెపూడి సురేంద్ర అని, జనరల్ ఫిజిషియన్. ఈరోజు వేదాయపాలెం సెంటర్లో గల మా ఎస్ఆర్ క్లినిక్లోను మా నాన్నగారు బద్దెపూడి చిన్న సుబ్బయ్య, అతని జ్ఞాపకార్థం ఈ క్యాంప్ పెట్టడం జరిగింది, మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరికి మా దగ్గర వచ్చే పేషెంట్ ఓపీ ఉచితంగా చూడబడును. తర్వాత వారికి షుగర్ వ్యాధి మీద అవగాహన ఇస్తూ, దాంతోపాటు వచ్చి దాని యొక్క ప్రాముఖ్యత ఎలా, షుగర్ని కంట్రోల్ ఎలా చేసుకోవాలి, దాంట్లో టెస్టులు, ప్రతి ఒక్క టెస్ట్ ఏంటంటే మేము ముఖ్యంగా HbA1c test అనేది ఉచితంగా ప్రతి ఒక్కరికి ఈరోజు ఉచితంగా అందుబాటులో తీసుకొచ్చాము. చాలామందికి ఏంటంటే ఇది HbA1c అనేది చాలామంది అవగాహన, చాలామంది తెలియదు అసలు HbA1c test అనేది ఉందనేది. దీనికి HbA1c test గురించి, HbA1c అనేది మనకి షుగర్ ఎంతవరకు కంట్రోల్ అయింది యావరేజ్గా ఒక 3 నెలలకి 4 నెలలకు కానీ చేసి చెప్తాం అనమాట ఈ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి. దీనివల్ల ఏంటంటే మనము వాడే మందులు ఎంతవరకు పనిచేస్తున్నాయి, ఇంకా తర్వాత మందులు డోస్ తగ్గించుకోవడం పెంచుకోవడం అనే దాని గురించి ఈ HbA1c test చేస్తే దానివల్ల మనం చెప్పొచ్చు. తర్వాత మీకు ముఖ్యంగా ఇతర బీపీ కావచ్చు, కొలెస్ట్రాల్ కావచ్చు, మిగతా విటమిన్ టెస్ట్లలో వీటిలో అన్నింటి కూడా మనం 50% డిస్కౌంట్లో చేస్తున్నాం ఇక్కడ మన వేదాయపాలెం సెంటర్లో. ఈ సరౌండింగ్ పెరిఫరీస్ అంటాం మనం ఇక్కడ నెల్లూరు సిటీకి ఈ సరౌండింగ్స్ అవగాహన కల్పించి ఈ వ్యాధుల గురించి. సపోజ్ that ఏంటంటే మనం ఈ స్పెషలిస్ట్ వైద్య సేవలో అందరూ పొగతోటలోనే కాకుండా ఇక్కడ కూడా మేము ఉన్నాము అని చెప్పే విధంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం ఇక్కడ. అంటే ఆ పొగతోటకు వెళ్ళి ఆ రద్దీ, ఈ ట్రాఫిక్లో వెళ్ళి అక్కడ గంటలు గంటలు వెయిట్ చేసి ఇటు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు ఉండి ఈ చూపించుకునేది, ఇదంతా ఆ యొక్క రిస్క్ తగ్గించే దానికోసం మేము కొత్తగా ఏంటంటే మేము నిర్ణయం తీసుకున్నాం. ఇక్కడ స్టార్ట్ చేసి ఎలా ఉంటుంది, మా వైద్య సేవలో ఇక్కడ స్టార్ట్ చేసి క్లినిక్ ఇక్కడ పెడితే ఎలా ఉంటుంది మనకి ఈ వేదాయపాలెం సెంటర్ కానీ పరిఫరీ సరౌండింగ్ ఏరియాస్లో అంటే ఇవన్నీ అయితే అవుట్ మనకి నెల్లూరుకి అవుట్స్కర్ట్స్ అన్నమాట. ఇవన్నీ ఈ బుజ్జి నెల్లూరు దాకా ఉంటుంది కార్పొరేషన్ ఏరియా. మన వేదాయపాలెం సెంటర్ చూస్ చేసుకున్నాం. ఇక్కడ ఈ సరౌండింగ్ అందరికి అవేర్నెస్ కల్పించి మన వైద్య సేవలకు అందించేటట్టుగా ఈ విధంగా మనకి అప్పుడప్పుడు ఈ విధంగా క్యాంపులు పెట్టి జనాలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో నెలకు ఒకసారి కానీ 2 నెలలకు ఒకసారి ఇలా చేసి ప్రతి ఒక్కరు అవగాహన కల్పించి, తర్వాత ఈ స్పెషలిస్ట్ వైద్య సేవల గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి, ఇంకా ముందు ముందు కూడా ఏంటంటే మరిన్ని ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని ఆశిస్తున్నాను. ప్రస్తుతం ఇప్పటివరకు మనకి ఈ క్యాంప్లో పర్లే, బాగానే చాలా జనాల్లోకి వెళ్ళి ఇప్పటివరకు ఒక 30 మెంబర్స్ వరకు వచ్చారు మనకి. ఇంకా కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ రేపు ఉంటుంది కార్యక్రమం ఇది. ఈ 2 రోజులు ఎందుకు పెట్టామంటే ఇవాళ సండే, సండే మిస్ అయిన వాళ్ళు రేపు డ్యూటీ, వర్కింగ్ డే, రేపు మండే. మండే ఎవరన్నా మిగిలిన వాళ్ళు కూడా చేయించుకునే ఉద్దేశంతో 2 డేస్ పెట్టడం జరిగింది ఈ క్యాంపు. దీన్ని మనకు మమ్మల్ని ఆదరించిన మా పేషెంట్లకు కానీ, మా ఓల్డ్ పేషెంట్స్ కావచ్చు, కొత్తగా వచ్చే వాళ్ళకి కావచ్చు, ప్రతి ఒక్కరికి మా మీద నమ్మకం ఉంచి, మా ట్రీట్మెంట్ మీద, నా మీద నమ్మకం ఉంచి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దట్టు వచ్చి మీ నా దగ్గరికి వచ్చి ఈ మేము చేసే కార్యక్రమాన్ని 10 మందికి తెలియజేస్తున్న విలేకరులకి అందరికీ కూడా, మీకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.